వంద ఏళ్ల చరిత్రను బ్రేక్ చేసిన పుష్ప టూ సినిమా, అది కూడా టాలీవుడ్లో కాదు బాలీవుడ్లో. ఈ న్యూస్ తెలిసిన తర్వాత ప్రతి ఒక్క అల్లు అర్జున్ ఫ్యాన్ మాత్రం పండుగ చేసుకుంటున్నాడు. అంటే ఇప్పటి వరకు మన సినిమా ఇండస్ట్రీలో అంటే ఓన్లీ తెలుగు, బాలీవుడ్ ఇట్లా కాకుండా మొత్తంగా ఓవరాల్గా సినిమా ఇండస్ట్రీలోనే ఇంత తక్కువ సమయంలో ఇన్ని భారీ వసూలు చేసిన సినిమా ఏది కూడా లేదు. అంటే ఈ సినిమా రిలీజ్ కాకముందు నుంచే కూడా ఉన్నటువంటి రికార్డులు అన్నీ కూడా బద్దలు చేస్తూ బద్దలు చేస్తూ వచ్చింది. రిలీజ్ అయిన తర్వాత మాత్రం అతి తక్కువ సమయంలో భారీ కలెక్షన్ సాధించిన సినిమాగా చరిత్రలో మాత్రం నిలిచిపోయింది. సో ఇప్పటి వరకు చూసుకుంటే ఓవరాల్గా దాదాపుగా పద్దెనిమిది కోట్ల వరకు కూడా ప్రపంచవ్యాప్తంగా వసూలు వచ్చాయని చెప్తున్నారు. కానీ ఇంకా దీని మీద మాత్రం క్లారిటీ లేదు. సో ఇప్పుడు చూసుకుంటే అండ్ అసలు పుష్ప వన్ కావచ్చు, అదేవిధంగా పుష్ప టూకి మన తెలుగులో కాకుండా నార్త్ సైడ్ బాలీవుడ్లో మాత్రం విపరీతమైన క్రేజ్ ఉంది. మనకన్నా నార్త్ సైడ్ వాళ్ళు, బాలీవుడ్ వాళ్ళే పుష్ప టూ సినిమా కోసం ఇంకా ఈగర్గా వెయిట్ చేశారు. సో సినిమా రిలీజ్ అయిన తర్వాత అక్కడ కలెక్షన్ల వర్షం చూస్తుంటే అసలు ఆ బాలీవుడ్లో హీరోలు కూడా ఆ రేంజ్లో కలెక్షన్లు రాలేవు. సో ఇప్పుడు చూసుకుంటే పుష్ప టూ సినిమా బాలీవుడ్లో అసలు పదిహేను రోజుల్లోనే ఆరు వందల ముప్పై రెండు కోట్లు వసూలు చేసింది. ఇప్పటి వరకు ఏ సినిమా కూడా ఇన్ని వసూలు చేయలేదు. అండ్ బాలీవుడ్లో ముఖ్యంగా వంద సంవత్సరాల చరిత్రను పుష్ప టూ మాత్రం దాన్ని బ్రేక్ చేసేసింది. సో ఇంకా ఇంకా చూసుకుంటే ఇంకా భారీ వసూలు వస్తాయి, ఇంకా ఏ సినిమా కూడా సాధించాలంటే అందుకోలేనంత దూరానికైతే పుష్ప టూ వెళ్తుంది అనే విధంగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా తొందరలోనే ఓటీటీలో కూడా రాబోతుందని చెప్పారు. నైన్త్కి వస్తుంది, జనవరి నైన్త్కి అన్నారు. కాకపోతే ఇప్పుడు దాన్ని ఫిఫ్టీ సిక్స్ డేస్ తర్వాత ఓటీటీలో ఇస్తామని కూడా చెప్తున్నారు. మరి ఓటీటీలో వచ్చిన తర్వాత ఇంకెన్ని రికార్డులు బద్దలు కొడుతుందని కూడా చాలామంది అయితే వెయిట్ చేస్తున్నారు. సో మరి పుష్ప టూకి ఉన్న క్రేజు, ఆయనకున్న ఫ్యాన్ ఫాలోయింగ్ ఇదంతా కూడా పక్కన పెడితే అల్లు ఇక్కడ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఒక సంఘటన వల్ల కొంచెం అయితే బ్యాక్ డ్రాప్ అయ్యింది. సో మొత్తానికైతే ఇప్పుడు బాలీవుడ్లో మాత్రం వంద సంవత్సరాల చరిత్రని బ్రేక్ చేశాడు పుష్పరాజ్ అనే విధంగా అందరూ కూడా మాట్లాడుకుంటున్నారు.